కోల్కతా మెడికల్ కాలేజ్లో వైద్య విద్యార్థిని అతి కిరాతకంగా అత్యాచారం చేసి హత్య చేయడాన్ని నిరసిస్తూ జగిత్యాల జిల్లా వ్యాప్తంగాఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మెటుపల్లిలో ర్యాలీ నిర్వహించారు. దోషులను శిక్షించాలని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, న్యాయవాదులు, యువజన సంఘాలు తదితరులు పాల్గొని క్రొవ్వొత్తులు వెలిగించి నివాళులర్పించి అనంతరం ఆర్డీఓకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మెట్పల్లి పట్టణ అధ్యక్షుడు డాక్టర్ గంగాసాగర్ మాట్లాడుతూ కోల్కతా మెడికల్ కాలేజీలో జరిగిన ఘటన యావత్ దేశాన్ని కలిచివేసిందన్నారు. అక్కడి ప్రభుత్వం నుండి ఇప్పటికీ దోషులపై ఎటువంటి చర్యలు తీసుకోవడం జరగలేదని తెలిపారు. శనివారం 6 గంటలకు ఆదివారం ఉదయం 6 గంటల వరకు అత్యవసర సేవలు మినహాయించి అన్ని రకాల వైద్య సేవలు, డయాగ్నోస్టిక్ సెంటర్ మరియు ఇతరత్ర అన్నింటినీ కూడా నిలిపివేయడం జరిగిందన్నారు. తమ యొక్క ఆవేదనను ప్రభుత్వానికి తెలియజేయడానికి ర్యాలీ నిర్వహించామని చెప్పారు. ప్రభుత్వం ఎప్పటికైనా దోషులను కఠినంగా శిక్షించాలని, లేని యెడల న్యాయం జరిగే వరకు పోరాటం కొనసాగిస్తామని తెలిపారు. తమకు మద్దతు తెలిపిన వారందరికీ డాక్టర్లు కృతజ్ఞతలు తెలిపారు.
We want justice. We want justice.
School యాజమాన్యాలతో, కాలేజ్ యాజమాన్యాలతో, అందరికీ కలిపి రాజకీయ పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలు వాళ్ళ జెండాలన్నీ పక్కన పెట్టి ఒకటే ఎజెండాగా ఇక్కడ వచ్చి మా అందరికి సంఘీభావం తెలిపి, చనిపోయినటువంటి లేడీ డాక్టర్కు సంఘీభావం తెలుపుతూ ఇస్తున్నాం సార్. దీని మీద మీరు రాష్ట్ర ప్రభుత్వానికి మీరు గట్టిగా డిమాండ్ చేయాలి సార్. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఎటువంటి మారుమూల ప్రాంతాల్లో ఆడది స్వేచ్ఛగా బయటకు తిరగడానికి మనందరికీ అక్కలు, చెల్లెళ్ళు, తల్లులు అందరూ ఉన్నారు సార్. ప్రతి ఆడదానికి ప్రొటెక్షన్ ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మీ తరఫున మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని.
మీరు మేడం, సార్, మీరు.
రెండో పని ఏం చేసిందంటే అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ని విత్ ఇన్ 2 అవర్స్ లోపల వేరే మెడికల్ కాలేజ్కు ప్రిన్సిపాల్ కింద ఇక్కడ రాజీనామా చేయించి వేరే మెడికల్ కాలేజ్కు ప్రిన్సిపల్గా నియమించడం జరిగింది. అంత ఆగమేఘాల మీద ఒక ప్రిన్సిపాల్ని, ఆ రెస్పాన్సిబుల్ ప్రిన్సిపాల్ని, ఆ కాలేజ్ ప్రిన్సిపాల్ని బయటికి పంపించాల్సిన అవసరం ఏముంది? వేరే కాలేజ్ లోపల ప్రిన్సిపాల్గా చేయాల్సినటువంటి అవసరం ఏముంది? ఇది సభ్య సమాజం అడుగుతుంది, పౌర సమాజం అడుగుతుంది. ఈరోజు పౌర సమాజం మేల్కొనకపోతే ఈ ప్రభుత్వాలన్నీ కూడా అమ్మాయిలకు విలువ లేకుండా, అమ్మాయిలకు ఎటువంటి భద్రత లేకుండా మనల్ని ఇదే విధంగా తొక్కిపెట్టి ఉంచుతాయి. ఆ తర్వాత జరిగినటువంటి విషయం లోపల అమ్మాయిని పోస్ట్ మార్టంకి పంపించడం జరిగింది. పోస్ట్ మార్టం లోపల నిర్ఘాంతపోయేటువంటి విషయాలు బయటకు వచ్చినాయి. ఎట్టి పరిస్థితుల లోపల కూడా వాటన్నిటిని తొక్కి పెట్టడానికి ప్రభుత్వం ఎంత చేయాలో అన్ని రకాలుగా చేసింది. ఆఖరికి మొన్న 15 ఆగస్టు నాడు 1000 మంది గూండాలతోటి అదే హాస్పిటల్ మీద మొత్తం దాడి చేసి హాస్పిటల్ ఫర్నిచర్ అంతా ఆ ప్రభుత్వానికి సంబంధించిన గూండాలు మొత్తం నిన్నగాక మొన్న స్వాతంత్రం వచ్చిన రోజు నాడు ఇంత జరిగినప్పటికీ కూడా ఒక ఆడదాని మీద అత్యాచారం చేసి చంపి మళ్ళీ అత్యాచారం చేసినటువంటి ఈ సంఘటన జరిగి మరవక ముందే అక్కడ ఉన్నటువంటి ఆధారాలను తొక్కిపెట్టడానికి ప్రభుత్వం మళ్ళీ తప్పు మీద తప్పు చేస్తూ పోతున్నది. దాంతోపాటు ఆ రోజు పోస్ట్ మార్టం చేస్తున్నప్పుడు అక్కడ ఒక్కటే ఒక క్లూ దొరికింది, అది బ్లూటూత్ డివైస్ ఒకటి దొరికింది. దాన్ని తీసుకొని వాళ్ళు దాన్ని పేరు చేయటం మొదలుపెట్టున్నారు. అక్కడ హాస్పిటల్ ఆ రోజు నుంచి ఎక్కడ ఎవరెవరు వచ్చిండ్రు, ఎవరెవరు పోతున్నారని చూస్తే ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఒక పోలీస్ అని చెప్పుకునేటువంటి వ్యక్తి, పోలీస్ కాదు పోలీస్ వాలంటీర్, కోల్కతా పోలీస్ అని ఒకటి షర్ట్ వేసుకుని అక్కడ డ్యూటీ చేస్తూ అక్కడ అమ్మాయిల్ని వాళ్ళ మిగతా వాళ్ళను హరాస్ చేస్తూ అక్కడ పైసలు సంపాదిస్తూ బెదిరిస్తూ చేస్తున్నటువంటి పోలీస్ వాలంటీర్ అని చెప్పుకునేటువంటి వ్యక్తి సంజయ్ దువా అనే వ్యక్తి దొరకడం జరిగింది. ఆయనను ఇమ్మీడియట్గా లోపల తీసుకొని ఆయనను విచారిస్తే ఒకటే ఒక మాట చెప్పిండు, నన్ను చంపండి, ఉరిదీయండి, నాకు సంబంధం లేదు, నేను చేసిన. కానీ ఇక్కడ పౌర సమాజం ఒక్కటే ఆలోచించాల్సిన విషయం ఉంది. పౌర సమాజం ఏం ఆలోచించాలంటే, ఒక్క అమ్మాయి తనంతట తానుగా తన కాళ్లను 90 డిగ్రీస్లో విరగొట్టుకుంటూ, కళ్ళల్లో తన అద్దాలను ఒక హాఫ్ ఇంచ్ వరకు పొడుచుకుంటూ, ముక్కు పగలగొట్టుకొని, నోట్లోంచి రక్తం వస్తూ, కాళ్ళు చేతులు విరగొట్టుకుని ఎక్కడ దొరికితే అక్కడ అటువంటి గాయాలు ఉన్నటువంటి అమ్మాయి సూసైడ్ చేసుకుంటుందా, అది హత్యనా ఆత్మహత్యనా అనేటువంటి దాన్ని ప్రతి ఒక్కళ్ళు ఈ సభ్య సమాజం ఆలోచించి అడగాల్సినటువంటి అవసరం ఉంది ప్రభుత్వాలని. ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే, ఆ అమ్మాయి మర్మాంగం లోపల 151 గ్రామ్స్ సెమెన్ కలెక్ట్ చేయడం జరిగింది. ఇది అత్యంత హృదయ విదారకమైనటువంటి విషయం.
Doctors from all over India, we stand in solidarity, together in unity to condemn this very grievous incident, and we want justice to come as soon as possible, and we ask for protection and security for all the women of India and all the working doctors of India. Thank you.
దోషుల్ని తొందర పట్టుకొని శిక్షించాలి, అదొకటే demand.
And we want, yeah, safety for the women.
Ma'am, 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 wait, wait, wait. Ma'am, mic ఇవ్వరా మేడం? మైక్ ఇవ్వండి.
తీసుకున్నాను, పట్టుకున్నాను, పట్టుకున్నాను, ఇది పట్టుకున్నాను.
ఇట్లా సెట్ కాదు, కొంచెం దూరం దూరం ఉండండి. అది.
జస్ట్ పై మ్యామ్, పైన పెట్టుకోండి కాస్త. ఓకే.
ఈరోజు ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం అందరి డాక్టర్స్ యొక్క ఆవేదన ఒక్కటే. ఇన్సిడెంట్స్ జరిగి 1 వీక్ అవుతున్నా కూడా దోషులు అనేది క్లారిటీగా ఎవరు డిసైడ్ చేయలేదు. ఆ దోషుల్ని తొందరగా సర్టిఫై చేసేసి వాళ్ళని శిక్షించాలనేది, మళ్ళీ ఇలాంటి ఇన్సిడెన్సెస్ అనేటివి.
త్రీ ముఖ్యంగా protection, safety, security, respect. She deserves the respect. She deserves because with her service చేసిన వాళ్ళందరికీ డిజర్వ్. మేము బెగ్ చేయాల్సిన అవసరం లేదండి. She deserve that. We should respect her. అది హ్యుమానిటీ, ఇన్సెన్సిటివిటీ అండి. ఎంపతి లేదు మనిషికి మనిషికి. ఒక డాక్టర్ పక్కన పెట్టండి, ఒక హ్యూమన్ లేడీ కాదు, జెంట్స్ కాదు, జెంట్స్ కన్నా ఎంపతి చూపించాలి, లేడీస్ కన్నా ఎంపతి చూపించాలి. Minimum human common sense and humanity ఎక్కడికి పోతుంది ఈ రోజు రేపు? అది ఇప్పుడు ఒక వ్యక్తికి, ఒక క్రియేచర్కి, యూనివర్స్లో ఒక క్రియేచర్కి ఏదైనా గాడ్ అందరినీ ఈక్వల్గా క్రియేట్ చేస్తాడండి. అందరికీ ఈక్వల్ ఆపర్చునిటీస్ కావాలి, ఈక్వల్గా ఎడ్యుకేషన్ కావాలి, ఈక్వల్గా సేఫ్టీ వర్కింగ్ ప్లేసెస్ కావాలి. అది మెన్ అయినా ఉమెన్ అయినా అందరికీ ఈక్వల్ ఉండాలండి. Because we are created by the God, everyone equally. We are created by the God. In this universe every creature including human being deserves the respect because they are respectable with the service. ఒక సర్వీస్ చేసిన ఆడపిల్లకి నీకు ఎంత ధైర్యం ఉంటే అలా చేస్తావు నువ్వు? From the bottom of the heart నాకు ఒక ఆడపిల్లకి చాలా చాలా బాధ వస్తుంది. నేను I sincerely pray for her soul to be rest in peace. ఇంకెవరికి కూడా ఇలా జరగద్దు. ఇది సివియర్గా ఖండిస్తున్నాను.